ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వర్షపాతానికి సంబంధించిన కరువుకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో మీ అందరికీ కూడా దీన్ని లిఖితపూర్వమైనటువంటి కాపీని కూడా ఇస్తా. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం లోపల వర్షపాతం ఏంటి, రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ కంటే ముందు మీరు అధికారంలో ఉన్ననాడు పడ్డ వర్షపాతం ఏంది, దేని ప్రభావం వల్ల ఈరోజు మార్చిలో ఏప్రిల్లో ఇబ్బంది వస్తూ ఉంది అనే అంశం ప్రజలకు చెప్పాల్సిన అవసరం మా మీద ఉంది. నేను కరువుకు టీఆర్ఎస్ కారణం అంటలే, కరువుకు కాంగ్రెస్ కూడా కారణం కాదు. మేము వచ్చి డిసెంబర్ మూడు తర్వాత వర్షాకాలం సీజన్ రాలే, సీజన్ వర్షాకాలం రాలే. మీ సీజన్లోనే మీ ఉన్న కాలంలోనే వర్షపాతం తక్కువ కావడం వల్ల ప్రకృతి నేచర్ దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరం. అందులో అనుభవం ఉన్నటువంటి మంత్రిగా హరీష్ రావు గారు ఇవాళ మాజీ మంత్రి కాగానే వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడడం అంటే పొరపాటు. దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు, గతంలో ఐదారు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ప్రకృతి పరమైన ఇబ్బంది వస్తుంది. అరేబియా సముద్రంలో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితుల ప్రభావంగా దాని టెక్నికల్ లాంగ్వేజ్ లొన్నినో అనేటువంటి వర్షపాతానికి సంబంధించిన నాలుగు రోజులనే మొత్తం దానికి సంబంధించిన సంవత్సర వర్షపాతం పడ్డట్టు కామన్ వర్షపాతం మినిమం వర్షపాతం రీచ్ అవుతుంది. కానీ ఎప్పుడైనా గ్రౌండ్ వాటర్ పెరగాలన్నా, డ్రైన్ అంతా ఎక్కడికక్కడికి కాలువలలో నీళ్లు రావాలన్నా రెండు వేల ఇరవై కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు లోపల ఆ విధంగా పడ్డాయి. అబౌవ్ థౌజండ్ రెయిన్ఫాల్, మనం seven ninety eight natural rainfall ఉంటే ఒక వెయ్యి చిల్లర మిల్లీమీటర్ల రెయిన్ఫాల్ పడ్డది. సో దానివల్ల అన్ని అన్ని రకాల సక్రమంగా జరిగింది. మొన్నటిసారి వర్షాపా వర్షాకాలం సీజన్లో రెయిన్ఫాల్ అనేటువంటిది ఆగస్టు లేకపోతే ఆ నెలలో ఉండేటువంటి నాలుగు రోజుల్లో పడడం కారణంగా నీటి నిల్వలకు సంబంధించి ఇబ్బంది ఉన్నది. ఇది వాళ్ళకు కూడా తెలుసు. ఇలా ఆ అంశాన్ని వదిలిపెట్టి ప్రాజెక్టుల పేరు మీద ప్రాజెక్టుల ఇవాళ కూడా కాంగ్రెస్ మేనేజ్మెంట్ చేయడం వల్లనే రైతాంగానికి నీళ్ళు ఇవ్వడం కావచ్చు, మొత్తం యావత్ తెలంగాణలో నీటి ఎద్దడికి సంబంధించిన సమస్య ఉన్నా వాస్తవంగా ఇలా మార్చి ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు కూడా రాకముందే ఈ విధమైనటువంటి నీటి యొక్క తీవ్రత ఏ విధంగా పెరిగిపోయిందో, ఎంత ఎండ పడుతుందో చూస్తూ ఉన్నాం. గతంలో ఇట్లా లేకుండా ఎండ. సో ప్రకృతి అనేటువంటిది రాజకీయ పార్టీని చూసో వ్యక్తులను చూసో వచ్చేది కాదు. దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి విధంగా దానికి సంబంధించిన విషయం చెప్తాను. రెండోది, ఇలా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. మీరు మేము చాలాసార్లు అయిపోయినాం, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, డబల్ బెడ్రూమ్లు కట్టిన ఇళ్ళల్లో ఊర్లలో మీరు ఓట్లాడుకోండి. గతంలో మేము ఇందిరమ్మ ఇళ్ళు కట్టిన కాడ మీరు ఓట్లాడుకోండి. ఇలా మీరు అడుగుతున్నారు, రైతు బంధు ఇచ్చిన వాళ్ళను కాంగ్రెస్ ఓట్లు అడగమంటుంది హరీష్ రావు గారు, రైతు బంధు ఇయ్యని వాళ్ళను వాళ్ళు అడుగుతూ ఉంటా ఉన్నారు. ఎస్, ఐదు ఎకరాల లోపున్నోళ్లకు నిన్నటి షెడ్యూల్ ప్రకారంగా అన్ని పైసలు మేము చెప్తున్నాం కదా, మొత్తంగా పైసలు ఐదు ఎకరాల లోపల వాళ్ళందరికీ వేస్తాం, మిగతా వాళ్ళందరికీ కూడా వేస్తాం. ఇది పరిక్రమణ. మీరు ఆ డేట్స్ కూడా ఇస్తా. టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రారంభమైన నుంచి ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా వాళ్ళు రైతు బంధు ఇచ్చిర్రు, ఇప్పుడు ఎందుకు తొందరపడతా ఉన్నారు? వాళ్ళ పరిస్థితికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ఇచ్చారు. మేమన్నీ వాస్తవాలను కూడా ప్రజలకు చెప్పినాం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాడు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వం లోపల అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒకటేమో రాష్ట్రం అప్పులపాయమైంది, రెండవదేమో ఈరోజు పనులు చేయబడి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లలో అనేకమైనటువంటి విభాగాల్లో పనులు చేసి బిల్లులు అయ్యి టోకెన్లు కూడా ఇచ్చి చిన్న చిన్న కాంట్రాక్టర్లు అంటే పది లక్షల నుంచి పెట్టుకుంటే వంద కోట్ల దాకా రావాల్సినటువంటి కాంట్రాక్టర్ల సిస్టంలో దాదాపు నలభై వేల కోట్ల రూపాయల్ని చెల్లించేటువంటి రుణభారాన్ని కాంగ్రెస్ పార్టీ మీద పెట్టిపోయింది ఈ ప్రభుత్వం. బిల్లులు అయ్యి దానికి జవాబు చెప్పమని అడుగుతాను. ముందుగా మీరు ప్రభుత్వంలో ఉండి పది సంవత్సరాలు పరిపాలించి పెద్ద పెద్ద గొప్పలు చెప్పుకొని బ్రహ్మాండం అద్భుతం అనే మాటలకు పూర్తిగా ప్రతి అంశానికి బ్రహ్మాండం బద్దలైనట్టుగా చెప్పుకున్న మీరు అధికారం దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల అప్పుతో పాటుగా నలభై వేల కోట్ల రూపాయలు బిల్లులైనటువంటి పనులకు నిధులు చెల్లించే పరిస్థితి. ఇలా మేము కొత్త పనులు తీసుకొస్తే సార్ మాకు పాత బిల్లు ఇప్పి అనే కాడికి వచ్చింది. ఇలా అది ఒకటి రెండు కాదు, ఈ డిపార్ట్మెంట్ అని కాదు, అన్ని డిపార్ట్మెంట్లల్లో దాంతో పాటుగా ఆఖరికంటే చెప్తున్నారు కదా, చిన్న పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళ హాస్టల్లో ఉండబడేటువంటి తిను బండారాలకు సంబంధించిన బిల్లుతో సహా డ్యూ ఉన్నారు. ఇక పోసింది పొడగా అన్నట్టు నాకేం లెక్క అన్నట్టుగా వాళ్ళ అధికారం నుంచి దిగిపోయే ముందు ఎవరేం అడుగుతుంది, ఉదురా ఉదురా హుజురాబాద్ ఉప ఎన్నికలతో సహా ఏడ పడతాడు, ఏ మాట అంటే ఆ మాట ప్రొసీడింగ్ ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్ సంఖ్య లెక్క చెప్తే దాదాపు లక్ష యాభై వేల కోట్ల ప్రొసీడింగ్ ఇచ్చారు. ఈ ఆ పనులు చేస్తే మా ప్రభుత్వం ఏం పనిచేయాల్సిన అవసరం లేదు. ఇక ఇటువంటి పరిస్థితులల్లా మీరు తీసుకోండి, ఇలా ఈ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు బీమా పెట్టకపోవడం కారణంగా రైతులకు నష్టం జరుగుతుంది. పంట బీమా పథకం పెట్టకపోవడం వల్ల మీరు ఎంతసేపు రైతు బీమాను చనిపోయిన వాళ్ళకి సంబంధించిన అంశం మీద మాట్లాడుతున్నారు. ఆ అంశాన్ని నేను ప్రస్తావిస్తలే. యావరేజ్ రోజు ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితుల కారణాలు ఏమైనా వ్యవసాయం అద్భుతం మా అద్భుతం అని చెప్పిన మీరు మీరే చెప్తారు ఇంతమందికి రైతులు చనిపోయిన వాళ్ళకు రైతు బీమా ఇచ్చినామని. మరి ఎందుకు చనిపోయారు? ఇలా రైతు పంటల బీమా పథకం పెట్టున్నట్టయితే ప్రివెన్షన్ ఆఫ్ డెత్, చనిపోకుండా ఆపడానికి వాళ్ళని ఆదుకోవడానికి అవకాశం ఉండే కదా. అందుకు సంబంధించి కాంగ్రెస్ చర్యలు చేపట్టి ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖకు సంబంధించి చర్చలు, ఒక అగ్రిమెంట్ ప్రొసీజర్ ఫాలో అవుతా ఉన్నాం కదా వంద రోజుల ప్రభుత్వంలో. రైతులకు సంబంధించినటువంటి ఏ నిర్ణయం చారిత్రక నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అది కొనుగోలు కేంద్రాలు కావచ్చు, మార్కెట్ యార్డులు కావచ్చు, మద్దతు ధర కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి ఆనాడు ఆదర్శ రైతులను చైతన్యపరచడం కావచ్చు, అన్ని రకాలుగా రైతులకు కాంగ్రెస్ పార్టీ సరైన నిర్ణయాలు తీసుకుంది. ఇవాళ మన వర్షాలు పడ్డాయి. ఉదాహరణకి జిల్లాల చిన్నకోటూరు కావచ్చు, సిద్దిపేట రూరల్ కావచ్చు, లేకపోతే మా దగ్గర బెజ్జంకి కావచ్చు, వర్షం నష్టం జరిగింది. అంచనాలు వేసినాం, ప్రభుత్వం ప్రకటించింది. అసలు మీరు గతంలో కోర్టు తీర్పిస్తే కూడా తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇవ్వమని కోర్టు తీర్పిస్తే కూడా మీరు నష్టపరిహారం ఇవ్వలేదు కదా. ఎవరికి జవాబు చెప్తారు ముందు? మీరు ఎక్కడో విహారయాత్రలకు పోయి పంట పొలాలను సందర్శించినట్టు చేసుకుని పోవడం కాదు కదా. నిజంగా మీకు రైతులకు చిత్తశుద్ధి ఉంటే, రైతులకు చిత్తశుద్ధి ఉంటే రైతుల మీద మీకు రైతులకు సంబంధించిన చిత్తశుద్ధి ఉంటే మీరు మేము రండి రైతులకు ఏం చేసినామో చెప్తాం. ఇలా వాస్తవాన్ని ఏ విధంగా రైతాంగానికి సహకారం అన్ని రకాలు అందించాలని ఆలోచనతో మేము ఉన్నాం. ప్రభుత్వంకి ఎన్ని ఇబ్బందులైనా ఆర్థికపరమైన సమస్యలున్నా ఈ దేశానికి వెన్నెముకైన రైతాంగానికి సంబంధించి మేము కేంద్రాన్ని కూడా, మీరు గతంలో కేంద్రాన్ని సహకారాన్ని ఈ ఫెడరల్ సిస్టంలో కేంద్రము రాష్ట్రము ప్రజా అవసరాలను తీర్చాల్సిన రెండు ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి. మీరు కేంద్రంతో సత్సంబంధాలు లేక కేంద్రంలో ప్రధానమంత్రి వస్తే కూడా ముఖ్యమంత్రి కలిసే పరిస్థితి లేదు. మేము తప్పకుండా మేము పన్నులు కడుతున్నాం, మన ప్రజల పన్నులు కేంద్రానికి వాటా, తప్పకుండా అభివృద్ధిలో కూడా కేంద్రం నుంచి వాటా తీసుకుంటాం. మన బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. అది this positive attitude. సానుకూలమైన సత్సంబంధాలు నెలకొల్పాలని అధికారం పార్టీలతో సంబంధాలే, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము వ్యక్తులతో ప్రమేయమలే. ఇలా ప్రజా అవసరాలకు సంబంధించిన ప్రజా సమస్యల మీద అది మెట్రో రైలు కావచ్చు, మూసీ కావచ్చు, త్రాగునీరు సమస్య కావచ్చు. ఇవాళ ఆనాడు మిషన్ భగీరథ ఇలా మాకు చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. అధికారుల ఒత్తిడి, ప్రజల ఈ యొక్క అధికారంలో ఉన్న నాయకత్వ ఒత్తిడి మేరకు మొత్తంగా మిషన్ భగీరథ మీద నూటికి నూరు శాతం త్రాగునీటి సమస్యలు పరిష్కరించడమని కేంద్రాన్ని నివేదిక ఇచ్చినారు. ఇవాళ మన నిధులు అడిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ అయిపోయింది కదా అంటారు. ఊర్లలో పోతే ఎక్కడికక్కడ నీళ్లకు సంబంధించిన సమస్యలు అట్లనే ఉన్నాయి. మిషన్ భగీరథ హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా అవుతుందా? ఎప్పుడు కానీ కొత్త గృహాలు అవుతుంటాయి, కాలనీలు పెరుగుతుంటాయి. ఇది ఒక రన్నింగ్ ప్రాసెస్. అది కూడా మినిమం మెన్షన్ చేయలేదు వీళ్ళు. సో అందుకే ఈ ఎండాకాలం కూడా సాగునీటి సమస్య పరిష్కారం అయిపోతుంది, సాగునీటికి సంబంధించినటువంటి ఇష్యూ అయిపోతుంది. దాని తర్వాత డ్రింకింగ్ వాటర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని ప్రాజెక్టులల్లా మినిమం డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా కాపాడి మేనేజ్మెంట్ చేసి ప్రభుత్వం రోజు నిరంతరంగా డైలీ ఆర్డబ్ల్యూఎస్ శాఖ, ఇరిగేషన్ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం తరఫున అటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థ అందరూ కూడా కలిసి రోజుగా ప్రభుత్వంలో ఎన్నికల కోడున్నప్పటికీ కూడా చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బంది రాదు, ఎన్ని పైసలు అయినా మంచిదే అనేటువంటి ఆదేశాలు మా ప్రభుత్వం ఇచ్చింది. ఆ విధంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాస్తవిక పరిస్థితులలో నీటి యొక్క లభ్యత, వర్షం, రెయిన్ఫాల్ పోయిన సంవత్సరం ఇరవై మూడులో టీఆర్ఎస్ అధికారంలో ఉన్ననాడే నేను రాజకీయం మాట్లాడాలంటే మీకు వల్ల ప్రభుత్వం దిగిపోతూ పోతూ కరువునిచ్చిపోయానని చెప్పి నేను అనాలి. కానీ ఇది ప్రకృతి, నాకు కనీస జ్ఞానం ఉంది. ప్రకృతికి ఎవడు కారణం కాదు, అది నేచర్. కాబట్టి కాంగ్రెస్ రాగానే కరువు తెచ్చిందని చెప్పి మూర్ఖులకు ఈ విషయాన్ని అర్థం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎవరైతే వాళ్ళు కాబట్టి తప్పకుండా మా యొక్క ప్రభుత్వ శాఖలన్నీ అటు రైతాంగానికి కావచ్చు, ఇటు త్రాగునీటి సమస్య కావచ్చు, పరిష్కరించడానికి యుద్ధ ప్రాతిపదికన పనిచేయడానికి, రెస్పాండ్ కావడానికి సిద్ధంగా ఉన్నాం. రైతాంగానికి నష్టపరిహారానికి సంబంధించిన లెక్కలేసినాం. ఆ వాటన్నిటికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికీ ఒక ప్రకటన చేసింది. ఆ ప్రక్రియ కొనసాగుతోంది. రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరొక్కసారి చెప్తా ఉన్నా. తప్పకుండా మీరు అన్న మాట ప్రకారంగా డబుల్ బెడ్రూమ్ ఇట్లు ఇల్లు కట్టిన ఇళ్ళలో మీరు ఓట్లు అడుగుండి, ఇందిరమ్మ కట్టిన ఊర్లలో మేము ఓట్లు అడుగుతాం. రైతు బంధు ఇచ్చిన వాళ్ళని మేము ఓట్లు అడుగుతాం, ఇయ్యాలన్నారు మీరు ఓట్లు అడుకోరు. ఇంత ఛాలెంజ్ చేస్తాం. అయితే ఈ వంద రోజులకి వాళ్ళు ఐదేళ్లలో చేయకపోతే అడగలేదు. సిద్దిపేటలో ఒకనాడన్నా ప్రశ్న వస్తేనే ఇప్పుడు వంద రోజులకి అడగబడుతుంది.
ఫస్ట్ అతనికి అదన్నారు కదా సార్ మీరు.
అరే
గవర్నమెంట్ ఏర్పడమే ఫస్ట్ క్లియర్ చేస్తా అన్నారు కదా.
చేస్తా వాళ్ళు కూడా అట్లే అన్నారు. వాళ్ళు ఎట్లన్నా డబుల్ బెడ్రూమ్లు అల్లుడు తేడా, బిడ్డ తేడా, కోడల తేడా, ఒక్కడన్నా డబుల్ బెడ్రూమ్ చూపెట్టలే. ఒక్కనాడు మూడు వేల పదహారు నిరుద్యోగ భృతి అన్నారు, ఎప్పుడన్నా చూపెట్టినావు?
చేస్తారు కదా.
దళిత ముఖ్యమంత్రి అనే, మూడు ఎకరాలు దళిత జాగానే, ఉద్యోగాలనే ఏం జరిగింది అట్లా ఒక్కసారి? ఇప్పుడు తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు, ఒక ప్రజలకు సంబంధించినటువంటి స్పష్టంగా మేము చేసుకుంటూ పోతాం. మా దగ్గర ఎంత మేము చూడండి, మినిస్టర్స్ కూడా అందరు కూడా ఎవరి డిపార్ట్మెంట్లలో వాళ్ళు అన్ని రకాలు ఇవ్వాలి. నేను ఆర్టీసీకి సంబంధించి ఒక సంస్కరణ తీసుకొని ఏ విధంగా ముందుకు పోతానో, ఆర్టీసీ వ్యవహారికంగా నడవడం లోపల నష్టం లేకుండా నడుపుకొని తీసుకోవద్దు. ఆర్టీసీ నాశనం చేసిన మీరు అంటే ఒక్కొక్కటి రివైవ్ చేసుకుంటూ వస్తున్నాం కదా. అక్కడ చక్కెర ఫ్యాక్టరీలు ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం మీ పాత జిల్లా మెదక్ దాంతో సహా. ఇవన్నీ జరుగుతూ ఉన్న ప్రక్రియ, దయచేసి సహకరించండి. మీరు వాళ్ళని అడగండి, మీరు ఏం చేయబోతున్నారు? వాళ్ళు వంద రోజులకి ఇన్ని చేసిర్రు, ఐదు వందల సిలిండర్ ఇచ్చారు, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ఇచ్చారు,
బస్సులు సరిపోయాను లేవని ఒక విమర్శ.
వస్తే మొత్తం కథం చేసారు, ఆర్టీసీ ధ్వంసం చేసిరంటే అద్భుతం మార. చలో అయితే మేము కూడా కొట్టినా, మీరు కూడా కొట్టినారు, కుంగిపోయింది మా టైంలో మీ టైంలో. మేము అధికారానికి వచ్చినా కుంగిపోతే నిజంగానే ఆనాడే వాళ్ళు మీకు తెలుసు, మీరు కూడా కాళేశ్వరం వచ్చిర్రు ఆ రోజు. కాళేశ్వరానికి సంబంధించి మేము ఇంకా అధికారంలో రాలే, ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది, నామినేషన్ కూడా కాలే, ఇంకా కుంగిపోయింది. కుంగిపోయిన తర్వాత మీ ప్రభుత్వ హయాంలో నిర్మాణం కాబట్ట ఈ ప్రాజెక్టు ఒక పిల్లరా, రెండు పిల్లర్లా, మూడు పిల్లర్లా, నూట ఇరవై ప్రాజెక్టులు లేదా నూట ఇరవై కిలోమీటర్ రకరకాల లెక్కలు చెప్తున్న వీళ్లకు ఈ ప్రాజెక్టుకి జరిగింది, ఇగో గీ వాస్తవము, గీ నష్టం గింత అని చెప్పలేక ఇట్లా కుట్రకోణం దాగిందని కేసు పెట్టింది మీరా మేమా? కుట్రకోణం దాగి ఉంటే ఆ కుట్రదారులు ఎవరో బయట పెట్టాల్సిన అవసరం ఉండే కదా. మీరు అధికారంలో డిసెంబర్ మూడు దాకా మీరే అధికారంలో ఉన్నారు కదా.
అప్పుడు పెట్టలే. ఆనాడు ఆ ప్రాజెక్టు గురించి ఏం మాట్లాడలే. మేము అడిగినాం, ప్రభుత్వంలో మీరున్నారు, మేము అధికారంలోకి వచ్చినాం, సలహా చెప్పండి, దాన్ని ఏ విధంగా చర్యలు తీసుకుందామని చెప్పి. కేంద్ర ఇరిగేషన్ నిపుణులు వచ్చిండ్రు, ఇది తప్పిదమని చెప్పిండ్రు. సరైన నాణ్యత టెక్నాలజీ లేకుండా ఇష్టం ఉన్నట్టు చెప్తే ఆనాడు కేసీఆర్ గారు మీరే, మన గవర్నర్ నరసింహన్ కూడా వచ్చిండు, అబ్బిర భగీరథుని ఒక్కరన్నారు, కాళేశ్వరరావు అని బిరుదులు మేము ఇచ్చినాం, బస్సులు వేసుకొని తీసుకొని మేము చూపెట్టినాం. ఇలా ప్రాజెక్టు మానస పుత్రిక మీదై ఇలా చెడిపోతే మాజీ మీదేరా, ఉన్న నీళ్ళని వదిలిపెట్టాల్సి వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఎందుకు కడతలేరంటే టెక్నాలజీ రిపోర్ట్ రాంది, కడితే మొత్తం మళ్ళీ వెళ్ళిపోయినాక మీ టైంలో కట్టీలో కూలిపోయిందని అన్నారా మీరు? సాంకేతిక మీ లెక్క మేము ఇంజనీర్లం కాలేం కదా. ఎలా ఈ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచన చేసుకోరు. మీరు ఇచ్చిన హామీలు ఏమి అమలు చేసిర్రు? మేము ఇవాళ అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల ఆర్టీసీ బస్సుల ఇప్పటికే ముప్పై ఐదు కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసిర్రు ఉచితంగా. ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఎవరికైనా మిస్ అయితే మళ్ళీ మీ పేరు ఎన్రోల్ చేయించుకొని వాళ్ళందరికీ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తాం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ. ఇండ్లల్లో మొత్తం అప్లికేషన్ పెట్టుకున్న దాని లోపల ప్రతి ఊరికి వచ్చే విధంగా మూడు వేల ఐదు వందల ఇళ్ళు మొదటి ఫేజుల ఇండ్ల కార్యక్రమం కొనసాగుతోంది. పదేళ్ల రేషన్ కార్డు లేలే, కుటుంబాలు వేరుపడ్డాయి, వాళ్ళకు కూడా పిల్లలు పుడుతురు కానీ రేషన్ కార్డు రాలే. రేషన్ కార్డులు మేము ఇవ్వబోతున్నాం. ఇది మా ప్రభుత్వం వచ్చినాక నూట నూట ఇరవై రోజుల పరిపాలన. భవిష్యత్తులో అన్ని ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాం. ప్రజాపాలన కోటి చిల్లర అప్లికేషన్లు వస్తే ఒక రూపాయి అప్లికెంట్ ఖర్చు లేదు, ఇక్కడ దొబ్బుడు కింద పడుడు లాఠీ చార్జ్ లేకుండా ప్రశాంతంగా జరగడం చూసి అసహనం గురైనరు. రకరకాల విమర్శలు, ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడుతుండ్రు, ప్రభుత్వం కొనసాగదని చెప్తా ఉన్నారు, అపశకునాలు పెడతా ఉన్నారు. ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా కనీసం ఒక సంవత్సరం పాటు పరిపాలనను పరిశీలించే ఓపిక లేనటువంటి వీళ్ళు పది సంవత్సరాలు పరిపాలించిన వీళ్ళు నియంతలుగా మా ప్రభుత్వానికి అపశకునాలు పెడుతూ ఏడాది కూడా కాకముందే కూలిపోద్దని, ప్రభుత్వం ఉండదని ప్రతి నాయకుడు మాట్లాడుతుంటుంటే ఇది ప్రజలు గమనిస్తారు. అందుకే రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లలో బరాబర్ పదిహేడు సీట్లలో గెలవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు మీరే. ఇలా రాష్ట్రంలో అనేకమైన కార్యక్రమాలు జరగాలంటే కేంద్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి పదిహేడు మంది ఎంపీలు ఉండాలి. ఎందుకు? మేము చెప్పిన వాగ్దానాలు అమలు చేసినాం, వాళ్ళు వాగ్దానాలు అమలు చేయలే. ఇలా వాళ్ళ పరిస్థితి చూస్తే అగమ్య గోచరం పరిస్థితి.
ఇలా వాళ్ళ చూసినారు మీరు ఎటువంటి ఎటువంటి విధంగా ఎలక్షన్ల ప్రక్రియ కొనసాగుతూ ఉందో వాళ్ళది. కాబట్టి తప్పకుండా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, రాబోయే ఎన్నికలు ఏదైతే మే పదమూడు నాడు ఉన్నాయో అప్పటి వరకు ప్రజలు ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి, కాంగ్రెస్ పట్ల ఇంకా ప్రేమ, భవిష్యత్తులో ఇంకా పనులన్నీ జరగాలని, పార్లమెంట్ సభ్యులను గెలిపించాలని, గెలిపిస్తారని ఆకాంక్ష కూడా వచ్చింది.